రోజు పత్రికలకి అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి ఈ విషయాలు మాట్లాడవచ్చో లేదో నాకు తెలియదు, కానీ మరి నేను మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే నా ఒక్కడి విషయమే కాదు, నా ఒక్కడికే కాకుండా ఈరోజు రాష్ట్రంలో చాలామంది పొలిటీషియన్స్ అవనివ్వండి, ప్రజా పెద్దలు అవనివ్వండి, చాలా చాలా సమాజంలో కావాల్సిన వాళ్ళందరి మీద చాలా రకాల స్టోరీస్ వస్తూ ఉన్నాయి. కొందరు ఇన్సైడ్ రిపోర్ట్ అంటున్నారు, కొందరు గ్రౌండ్ రిపోర్ట్ అంటున్నారు, కొందరు ఆఫ్ the record అంటున్నారు. ఇదంతా కూడా ఇస్తూ ఎప్పుడైనా ఒక మనిషి గురించి అతను చేసిన మంచి పని అయితే చెప్పాలా, లేకపోతే అతను ఏదైనా తప్పు చేస్తే ఖచ్చితంగా ఈ పలానా తప్పు చేశారంటే సూటిగా దానికి రుజువు పెట్టి చెప్పాలా, లేదా ఉన్న వాస్తవాలను రాయాలి. కానీ నిన్న నేను చూశాను ఒక ఛానల్లోని ఈ ఈ ఎమ్మెల్సీ మాకొద్దు బాబు అనేసి అంటున్నారని. అలాగే గతంలో కూడా మూడు నాలుగు ఛానల్స్లో వచ్చాయి, వాళ్ళందరితో కూడా నేను మాట్లాడడం జరిగింది. జరిగితే మరి మాకు కొన్ని తప్పవు కదా అనే పరిస్థితిలో ఉన్నారు. దురదృష్టం ఏంటంటే నిన్న వార్త రాగానే నాకు ఒకరిద్దరు వార్త పెట్టి, సార్ ఇదేదో పెయిడ్ ఆర్టికల్ కింద ఉంది అన్నారు. పెయిడ్ ఆర్టికల్స్ ఎందుకు ఉంటాయి, పెయిడ్ ఆర్టికల్స్ ఏముండవు, వాళ్ళొక రిపోర్ట్ ఏదో తీసుకుంటారు, నేను ఇంకా ఈ వార్త చూడలేదు, చూసి మాట్లాడతానులేండి అని నేనైతే చెప్పడం జరిగింది. అందులో ఏం రాశారు, రఘురాజు ఆ పార్టీ, రఘురాజు ఈ పార్టీ, రేపు ఏంటి భవిష్యత్తు, ఇతనికి అక్కడ అవకాశం లేదు ఇక్కడ అవకాశం లేదు అని అతనైతే రాయడం జరిగింది. చాలా సంతోషం, ఎందుకంటే నాకు అవకాశం ఎక్కడుందో ఎక్కడ లేదో అందరికీ తెలుసు. అందరికీ నాకు ఎక్కడ అవకాశం ఉందో ఎక్కడ అవకాశం లేదో అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతి ఎన్నికల్లో కూడా నా అవసరం అన్ని రాజకీయ పార్టీలకి ఉందో లేదో, ఎప్పుడు మీ పార్టీ మారామంటున్నారు కదా, ఏ పార్టీకి కూడా ఆహ్వానం లేకుండా ఎవరు ఎక్కడికి వెళ్ళలేదు, మేము వెళ్ళలేదు. గతంలో కూడా మూడు నాలుగు పత్రికా సమావేశాల్లో కూడా చెప్పాను, నేను కాంగ్రెస్ నుంచి బీజేపీకి వెళ్ళినా, బీజేపీ నుంచి జన వైసీపీకి వెళ్ళినా, మరి తర్వాత నా భార్య ఏమో టీడీపీలో ఉన్నారని చెప్తా అన్నారు. వాళ్ళు టీడీపీకి వెళ్ళడానికి కూడా వాళ్ళకి ఆహ్వానం ఉంటే వాళ్ళు వెళ్ళారు. ఎవరు కూడా మాకు మీ పార్టీకి వస్తా మీ పార్టీకి వస్తా అని పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే చెప్తా ఉన్నాను, నేను ప్రజలతో ఉన్న మనిషిని, నాకు క్యాడర్ ఉన్న మనిషిని, నాతో ఉన్న మనుషులందరికీ పదవులు ఉన్నాయి.
చాలా జరుగుతాయి అలా కొట్టుకుంటారు.
పదవులతోటే మేము ఎప్పుడు కూడా ఉన్నాం, పదవులు లేకుండా ఎప్పుడు మేము లేము. మా అవసరాలు ప్రతి ఎలక్షన్లో కూడా మా ఇన్ఫ్లుయెన్స్ ఖచ్చితంగా రాజకీయాల మీద ఉంటుంది. కాబట్టి మాకు ఇటువంటి చిన్న చిన్న ఈ వీడియోస్ మీద పెద్దగా స్పందించే అవసరం లేదు. కానీ మరి ఏమవుతా ఉందంటే మాతో పాటు మేము మేము పెద్ద పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మాతో ఉన్న మా క్యాడర్ అవనండి, లేదా ఫ్యామిలీ మెంబర్స్ అవనండి, ఫ్రెండ్స్ అవనండి, వీళ్ళందరూ కూడా మనసులో మనోభావాలు ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు ఇందాక నేను అన్నాను, చాలామంది ఏమో ఇదేదో పెయిడ్ ఆర్టికల్ కింద ఉంది అంటే ఏమనుకుంటారు, అయితే పత్రికలో డబ్బులు తీసుకొని వార్తలు వేస్తుంటారు అనుకుంటారు. అది కూడా పత్రికలు కూడా చెడ్డ చెడ్డ పేరు, అటువంటివి రాకూడదు. దాన్ని అయితే నేను ఖండిస్తాను, పెయిడ్ ఆర్టికల్ అన్నదాన్ని నేను ఖండిస్తూ ఉన్నాను. కానీ ఏదైనా ఒక వార్త వేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా వాస్తవాలు క్లియర్గా రాయండి, మేము ఖచ్చితంగా స్వాగతిస్తాం. ఇంకా దురదృష్టం ఏంటంటే నేను మాట్లాడుతూ ఈ నియోజకవర్గంలో జనసేనకు ఎవరు లేరు అని ఒక మాట చెప్పారు. మరి తీరా చూస్తే ఏంటంటే అందరూ ఏంటంటే ఆ జనసేన నాయకులు దీన్ని ట్రోల్ చేస్తాను రండి అని చెప్తా ఉన్నారు. మరి వాళ్ళు వార్త చూసారో తెలీదు, చూడలేదో తెలీదు. అలాగే నేను కూడా నిన్న వార్త ఇందులో ఏ ఛానల్లో వార్త వచ్చినా ఆ స్టాఫ్ రిపోర్టర్కి అయితే అవనండి, జిల్లా రిపోర్టర్కి అయితే అవనండి, అలాగే స్టేట్ లెవెల్లో అవసరమైతే వాళ్ళతో కూడా నేను డిస్కస్ చేస్తాను. నేనేంటి, నా రాజకీయం ఏంటి, ఇవన్నీ కూడా ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళకి కొంతమందికి తెలుస్తుంది, కొంతమంది తెలియదు. గ్రౌండ్ రిపోర్ట్ అంటే ఎవరో పది మందిని అడుగుతారు, తీసుకుంటారు. ఇన్సైడర్ అంటే దానికి ఏదో ఎక్కడో కొంత డేటా కలెక్ట్ చేస్తారు. అలాగే off the record, off the record అని మనం చాలా మాటలు మాట్లాడుకుంటాం. అంటే అది బయట ఎక్కడ కూడా చెప్పకూడదు అని మాటలు అనమాట. ఆఫ్ the record అంటే అది సీక్రెట్గా ఉంచాల్సింది. ఆఫ్ the record అని లేనిపోని అన్ని వీధిలో పెట్టేస్తే అది చాలామంది ఇబ్బంది పడతారు. నా నా గురించి అని కాదు, చాలామంది ఇటువంటి వాటికి ఇబ్బంది పడుతున్నారు నేను అనుకుంటున్నాను. దయచేసి నా రిక్వెస్ట్, ఉన్న వాస్తవాలు మీరు పెట్టండి, లేదా ఒక ఇంటర్వ్యూ పెట్టండి. నేను అడిగాను, నాకు ఇంటర్వ్యూ పెట్టండి, మీకు ఏ టేట్ క్వశ్చన్స్ ఉన్నాయి అన్నీ నన్ను అడగండి, మీరు ఈ పార్టీయా ఆ పార్టీయా ఏ పార్టీకి వెళ్తారు, ఇవన్నీ రకరకాల మీరు అడుగుతూ ఉంటారు కదా, అడగండి, నా దగ్గర సమాధానం ఉంది నేను చెప్తానని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎంతసేపు రఘురాజు ఆ పార్టీకి వెళ్ళారు, రఘురాజు ఈ పార్టీకి వెళ్ళారు అని చెప్తారు. చిన్న చిన్న వాళ్ళు అందరూ చాలామంది పార్టీలు మారుతారు, మన పత్రికా సోదరులు కూడా ఛానల్స్ మారుతుంటారు. మరి ఉదాహరణ తీసుకుంటే ఈరోజు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్లో ఉండేవారు, తర్వాత వైసీపీ పార్టీ ఆయన పెట్టుకున్నారు. తర్వాత కొన్ని కారణాల వల్ల వేరే వాళ్ళతో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా పొత్తు పెట్టుకున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు, తెలుగుదేశంకి వెళ్ళారు, కమ్యూనిస్ట్ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, అలాగే కాంగ్రెస్ పార్టీతో కూడా కలిసి ఎన్నికలు చేశారు, జనసేనతో కలిపి ఈరోజు ప్రభుత్వం నడుపుతూ ఉన్నారు. దానికి మనం ఏం అనగలం? అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన ప్రజారాజ్యం పార్టీలో ఉండేవారు, జనసేన పార్టీ పెట్టారు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి వెళ్ళారు, ఈరోజు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. వాళ్ళు ఎవరెవరిని ఏంటంటే మాట్లాడుకున్నారో మీ అందరూ సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. మరి వీళ్ళందరూ మారిపోయి అలాగే ఎవరి గురించి మాట్లాడినా అందరి గురించి చెప్పగలుగుతాం, అందరి గురించి చెప్పగలుగుతాం. మరి అటువంటిది ఎంతసేపు రఘురాజు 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 అని ఎందుకు అంటున్నారు నాకైతే అర్థం అవ్వలేదు. ఈరోజు నన్ను అన్నప్పుడు ఆ పార్టీలో ఉన్న వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. ఇప్పుడు ఒక నాయకుడు మారితే వీళ్ళందరూ కూడా వీళ్ళందరికీ కూడా అది వర్తిస్తుంది, ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ. మరి ఎందుకు అది అంతా గమనించకుండా ఎంతసేపు టార్గెట్ టార్గెట్ ఈ రఘురాజు ఎక్కడ, రఘురాజు ఎక్కడ, రఘురాజు ఏ పార్టీ అని అంటే అందరూ కూడా నా గురించి తలుచుకోవడం నిజంగా నాకు చాలా సంతోషం. నాకు ఆ గుర్తింపు ఉంది. ఆ గుర్తింపు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ మా పత్రికా మిత్రులకు ఒక చిన్న రిక్వెస్ట్, నేను ఇదే మనసు బాధపడి ఇవన్నీ నేను చెప్పడం లేదు, కానీ నాతో పాటు ఉన్న వాళ్ళు అవనండి, అలాగే ఎవరి మీద రాసినా కానీ వాళ్ళతో పాటు ఉన్నవాళ్ళు ఇది ఇది నిజం, బాగా రాశారురా, వాస్తవం బ్రహ్మాండంగా రాశారురా అన్నట్టు ఉండాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇదేది పర్సనల్గా మనసులో పెట్టుకొని మాట్లాడుతున్న మాటలైతే కాదు, ఇది ఇన్ జనరల్గా నేను మాట్లాడుతున్న మాటలు.